చెత్త నిర్వహణపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలలో మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ మూడో శనివారం ఈ వేస్ట్ అనే థీమ్తో నిర్వహించారు. వీకర్స్ కాలనీ అమ్మా కళ్యాణ వేదిక వద్ద ఈ వేస్ట్ అవగాహన కార్యక్రమంలో కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. స్వచ్ఛ తాడేపల్లిగూడెంగా రూపొందించుకునేందుకు అభివృద్ధిలో ప్రజలు భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ కోరారు. తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ పరిశుభ్రత, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మన బాధ్యతగా అందరూ గుర్తించి అందుకు కృషి చేయాలని అన్నారు. ఆహార కల్తీపై కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే బొలిశెట్టి అన్నారు. తాడేపల్లిగూడెం పట్టణంలో కల్తీ ఆహార పదార్థాలు విక్రయంపై పలు తనిఖీలు నిర్వహించడం జరిగిందని, నిషేధిత ఫుడ్ కలర్స్, టేస్టింగ్ సాల్ట్, మళ్లీ మళ్లీ కాచిన నూనెలు, కల్తీ నూనెలు ఎట్టి పరిస్థితిలో వినియోగించరాదని, అలా వినియోగించే వారిపై కఠిన చర్యలు ఉంటాయని, రాజీ పడేదే లేదని తీవ్రంగా హెచ్చరించారు. అధికారులు కూడా తనిఖీలు ముమ్మరం చేయాలని, తనిఖీల విషయంలో వారికి పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఎం సునీల్, మున్సిపల్ కమిషనర్ ఎం యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా కూడా మనం ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఆ, ఏర్పాటు చేసుకునే దిశలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి టౌను, ప్రతి విలేజ్, ప్రతి వార్డు కూడా శుభ్రంగా ఉండే లక్ష్యంతో ఈ సోగ్ర సోర్స్ సెగ్రిగేషన్స్, తర్వాత ప్లాస్టిక్ బ్యాన్ చేయడం, క్లాత్ బ్యాగ్స్ వాడడం, ఇవన్నీ కూడా ప్రాపగేట్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఈ కలెక్షన్ సెంటర్ని ఇక్కడ మున్సిపాలిటీ తాడేపల్లిగూడెంలో స్టార్ట్ చేయడం అయింది. మన హానరబుల్ ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేశారు. దీంట్లో ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా చైతన్యవంతులై వారి దగ్గర ఉన్న ఈ వేస్ట్ అంతా కూడా వారు మున్సిపాలిటీ ద్వారా వాళ్ళు డిస్పోజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే ఈ చెత్త అంతా కూడా ప్లాస్టిక్ ని వేరు చేసి వాడుకోవడం, ప్లాస్టిక్ స్థానంలో రీయూజబుల్ మెటీరియల్స్ వాడాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము.
తాడేపల్లిగూడెం పట్టణంలో ఈ వేస్ట్ని కలెక్ట్ చేసే విధంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రలో భాగంగా గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా జిల్లా కలెక్టర్ గారు మనకి నిరంతరం అభివృద్ధిలో నేనున్నాను మీకని ధైర్యం చెప్పి నన్ను నడిపిస్తున్నటువంటి మా కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, కాశీ గారికి, అదేవిధంగా పాలూరు వెంకటేశ్వరరావు గారికి, అడప జీవన్ గారికి, కొల్లు రామ్మోహన్ గారికి, మైలవరం రాజేంద్ర ప్రసాద్ గారికి, బీజేపీ పట్టణాధ్యక్షులు దువ్వా శ్రీను గారికి, గుడుమూరు పద్మప్రియ గారికి, అడప నారాయణమూర్తి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి సోదరీమణులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. ఇవాళ మన తాడేపల్లిగూడెంలో లక్ష టన్నుల చెత్త ఉంది. అదే అదే కనుక మీరు ప్లాస్టిక్ కలపకుండా ఉంటే ఆ లక్ష టన్నులు చెత్త ఖరీదు దాదాపు పది కోట్లు ఉంటుంది. రైతులు డబ్బులు ఇచ్చి మనల్ని పట్టుకెళ్ళిపోయే చెత్తని మనం దాన్ని ఇప్పుడు తొలగించాలంటే ఐదు కోట్ల రూపాయలు పురపాలక సంఘానికి ఖర్చు అవుతుంది. అంటే మనం చేసే అనర్థం వల్ల మనం ఎవరి గురించో చేయవలసిన అవసరం, ముఖ్యమంత్రి గారి గురించి చేయొద్దు, ఎమ్మెల్యే గురించి చేయొద్దు, కలెక్టర్ గారి గురించి చేయొద్దు, లేకపోతే ప్రధానమంత్రి గారి గురించి కూడా చేయొద్దు. మన పిల్లల ఆరోగ్యం కోసం, మనం క్యాన్సర్లు పాలవకుండా మీరు తీసే ప్లాస్టిక్ వల్ల, ఈ ప్లాస్టిక్ అనర్థాల వల్ల కాలువల్లోనూ చెరువుల్లోనూ లేకపోతే ఇంకా చిన్న చిన్న బోధుల్లో కూడా ఈ చెత్త వేసి ఆ నీటిలో పెరిగే చేపలు తినడం వల్ల క్యాన్సర్ వస్తుందనే విషయం చాలామంది శాస్త్రజ్ఞులు కనుక్కున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా నీరు కాలుష్యం అవుతుంది, అదే నీరు మనం తాగుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా మన ఆరోగ్యం కోసం మనం చేసుకునే పనికి మన దేశానికి ఏదైనా చేసాను ఫీలింగ్ మానేసి మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి మనం ఎలాంటి ఆరోగ్యాన్ని ఇస్తామనే దాని గురించి ఆలోచించవలసిందిగా ఇది బాధ్యతగా తీసుకోమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇవాళ నుంచి అయినా సరే ప్లాస్టిక్ మేము వెయ్యం. ఈ ప్లాస్టిక్ మేము ఎక్కడైనా అవసరమైతే కౌంటర్లు పెట్టి తీసుకునే ఏర్పాటు కూడా చేస్తాం. ఇవాళ ఈ వేస్ట్ ఎలా అయితే తీసుకున్నారో అదేవిధంగా కొన్ని కౌంటర్లు పెట్టిస్తాను ఇక్కడ. మీరు ఏదైనా సీసాలు, వాటర్ బాటిల్స్, క్యారీ బ్యాగ్స్ అవి కూడా రీసైక్లింగ్ చేసి బాధాన తాడేపల్లిలో మొట్టమొదటిసారి కలెక్టర్ గారి అనుమతితో మొదలు పెట్టాలని నేను అనుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మళ్ళీ ఒక ఫ్యాక్టరీతో మనం అనుసంధానం చేసుకుని ఆ ఫ్యాక్టరీలో డబ్బు తీసుకునే విధంగా పురపాలక సంఘాల కౌంటర్ సచివాలయాలు పెట్టాం. ఎందుకు పెట్టాం మనం? సేవ చేయమని పెట్టాం. అలాగే ఈ కౌంటర్లు కూడా పెడితే కొంత వేస్టేజ్ని బోధుల్లో వేయకుండా, రోడ్ల మీద పడేయకుండా, పది రూపాయలు వచ్చినా ఇంట్లో ఆడబిడ్డలు పట్టుకెళ్ళి అమ్ముకునే ఆ డబ్బులు ఎందుకని ఉపయోగపడుతుందని ఆలోచన చేస్తారు. కాబట్టి కొత్తగా తాడేపల్లిలో ఇలాంటి విధానాన్ని ప్రవేశపెట్టాలని కమిషనర్ గారు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ వేస్ట్తో పాటు వాటర్ బాటిళ్ళు, అదేవిధంగా ప్లాస్టిక్ సంచులు ఏ అయితే ఉన్నాయో మనం వాడుకుని కూడా మున్సిపాలిటీ ఈ వేస్ట్తో పాటు తీసుకుంటేనే ఇది దీనికి అర్థం ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది రాజకీయ పార్టీ మీటింగ్ కాదు, ఇది గవర్నమెంట్ ప్రజల ఆరోగ్యం కోసం శ్రద్ధ తీసుకుని చంద్రబాబు నాయుడు గారు నిరంతరం క్యాన్సర్ వచ్చింది వాళ్ళ పదివేలు ఇచ్చాం అంటే తగ్గదు, క్యాన్సర్ రాకుండా మనం ఏం చేయాలని ఆలోచన చేయాలి. వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం. ఆ ప్రాణాన్ని కాపాడడానికి అదృష్టం ఉంటే నిలబడుతున్నారు, లేదా చనిపోతున్నారు. ఈ ప్రోగ్రాం అసలు యాక్చువల్గా గవర్నమెంటే చేయాలి, రాజకీయ నాయకులకు అతీతంగా దీన్ని అధికారులు దీన్ని టేకప్ చేయాలి. ప్రతి చోట రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ చేయకుండా దీన్ని మీరు చేసినప్పుడు మీకు ఇండిపెండెన్స్ ఉంటుంది. ఎందుకంటే మేము వచ్చి మా మాకు నోటుకు వచ్చినట్టు చెప్పడం, నాకు అలా చేయండి ఇలా చేయండి అంటే మీకు కొన్ని గైడ్ లైన్స్ ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది.
మీరు చెప్తే
ఎందుకంటే నేను వస్తాను మేడం, కానీ కొన్ని కొన్ని ఐడియాస్ని మనం షేర్ చేస్తే వీళ్ళకి కూడా అర్థమవుతుంది. మీరు కూడా ఈ కానించి ఈ వేస్ట్తో పాటుగా వాటర్ బాటిల్కి ఇంతని ఎంత రేట్ వస్తుందో నేను ఫ్యాక్టరీలో కనుక్కొని ఇప్పుడే కమిషనర్ గారికి చెప్తాను. వాటర్ బాటిల్స్ని కానీ ప్లాస్టిక్ సంచులు కానీ పురపాలక సంఘమే తీసుకుని ఏర్పాటుని చేయవలసిందిగా మా కలెక్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మా తాడేపూడానికి కొంచెం పర్మిషన్ ఇవ్వండి కమిషనర్ గారికి, ఎందుకంటే ఈ వేస్ట్తో పాటుగా వాటర్ బాటిల్స్ కూడా మనం తీసుకుంటాం. ఎందుకంటే అది మనకేం నష్టం లేదు మేడం. అది ఏదో ఒక చోట సాక్రిగేట్ చేద్దాం రిజర్వ్ సైట్లో చేసి అక్కడి నుంచే మనం పాత ప్లాస్టిక్ సామాన్లు అమ్మేసి ఏర్పాటు మనమే చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకు ఒక క్రమశిక్షణ ఏర్పడుతుంది. మీరందరూ కూడా చేయవలసింది ఇవాళ ప్రతి సోదరిమణికి నేను తెలియజేస్తున్నా, తాడేపల్లి పట్టణం తరఫున మీరందరూ సహాయం చేయండి. ఇది మన ఆరోగ్యం కోసం మనం సహాయం చేయండి. ఏదైతే వేస్ట్ అవుతుందో దాన్ని డబ్బు రూపంలో మార్చండి. ఇవాళ ఈ చెత్తను డబ్బు కూడా మార్చే అవకాశం మీ చేతిలో ఉంది. ఎందుకంటే మీరు శ్రద్ధగా ఉంటే పది మందిని మారుస్తారు ఒక్కొక్కళ్ళే. మీ ఇన్ఫ్లుయెన్స్ మీ పిల్లల మీద ఉంటుంది, పక్కింటి వాళ్ళ మీద ఉంటుంది. రోడ్డు మీద పడేస్తే ఎందుకమ్మా అలా పడేస్తావు, డబ్బులు వస్తాయి కదా అని చెప్పి గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ సచివాలయాలు ఎలాగైతే ఉన్నాయో అదేవిధంగా ఈ సెంటర్స్ని మా రిజర్వ్ సైట్లో, మున్సిపాలిటీ రిజర్వ్ సైట్లో అక్కడ ఒక అధికారిని పెట్టి, ఉన్న అధికారులు కొంతమందిని అక్కడ పెట్టి దాన్ని చేయవలసిందని కమిషనర్ గారు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది అవసరం. ఇది నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చేది గిఫ్ట్ అనమాట. క్యాన్సరు, రోగాలు, మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో, మంచి వాయువుని కూడా పీల్చుకోలేని పరిస్థితుల్లో మనమే తయారు చేసుకుంటున్నాం. దానికి ప్రభుత్వం కారణం కాదు. ప్రభుత్వం ఎన్ని కంట్రోల్ చేస్తుంది? మనకు మనంగా మార్పు రావాలి. మన ఇంట్లో ఉన్నదో చెత్తబుట్టలో తడి తడి చెత్త, పొడి చెత్తను పెడితేయండి, ప్లాస్టిక్ని పెడితేయండి, ఏ దానికి ఎవరికి దానికి ఇవ్వండి. ఈ ప్లాస్టిక్ ఉంటే అమ్ముకోండి మీరు కావాలంటే, ఆ కలెక్షన్ చేసే బాధ్యత మనం తీసుకుంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకంటే ఆ చెత్త ఏదైతే పెరిగిపోతుందో రోజుకు వంద టన్నుల చెత్త తాడేపల్లి పురపాలక సంఘంలో వస్తుంది. నేను ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఇంకా పెరిగి ఉంటుంది. కానీ జనాభా పెరిగారు, ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగినాయి, నిట్ కాలేజీ వచ్చింది. ఇంకా దాదాపు ఇరవై ముప్పై వేల మంది వాటర్స్ కాకుండా బయట నుంచి వచ్చి ఇక్కడ బతుకుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు లక్ష నుంచి రెండు లక్షలు ఉన్న జనాభా ఈ తాడేపల్లి పట్టణంలో లక్ష ఓట్లు ఉన్నప్పుడు కూడా లక్ష యాభై వేల మంది జనం ఇక్కడ బతుకుతూ ఉన్నారు. కాబట్టి సరైన నీళ్లు కూడా మనం ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి మీరందరూ దయించి మీరు ఒకసారి ఆలోచన చేయండి, సహకరించండి. మీరు చేసేది గవర్నమెంట్ కాదు, మనకు మనం సహకారం చేసుకున్నట్టు. ఈ పురపాలక సంఘానికి సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల ఆదాయం మీ వల్ల వస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడైతే మీరు ప్లాస్టిక్ దాంట్లో వేయలేదో మా దగ్గర ఉన్న లక్ష టన్నుల చెత్తకే ఇవాళ రెండు కోట్లు మూడు కోట్లు క్యాష్ ఇచ్చి పట్టుకుపోవడం రెడీగా ఉన్నారు రైతులు. కానీ ఇవాళ మనం చేసే పని వల్ల ఆ చెత్తను మళ్ళీ పది కోట్లు ఖర్చు పెట్టి ట్రాన్స్పోర్టేషన్ చేయవలసి వస్తుంది. దాన్ని దానికి కారణం బాధ్యులు మనం కాదని అడుగుతా ఉన్నాను. ఈ బాధ్యతను మనం తీసుకోండి. మీ ఇంట్లో కుటుంబాన్ని ఎలా నడుపుతున్నారో అలా ఊరిని కూడా నడపాలి, అలాగే దేశాన్ని కూడా నడపాలి, రాష్ట్రాన్ని కూడా నడపాలి. గౌరవ చంద్ర వంద కార్యక్రమాలు చేశారు, ప్రజల్లో మార్పు లేదు. ఇంకా కవర్లు వాడొద్దని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు, గ్లాసులు వాడొద్దని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు.
తిట్టుకోవడం తప్ప దీంట్లో మీ దగ్గర మార్పు కనపట్లేదు. కానీ మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మొన్న క్యాన్సర్ ట్రీట్మెంట్ పెట్టించాం చెక్కింగ్కి ఆటోలకి. ఒక్కరోజు ఏడు కేసులు వచ్చినాయి. ఉంగుటూరులో చేస్తే క్యాన్సర్ ట్రీట్మెంట్ దాంట్లో తెలియకుండా ఏడు కేసులు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. ఇవన్నీ మనం చేసుకున్న కల్తీ ఆహారం, కల్తీ పాలు, కల్తీ ఫుడ్లు అన్ని రెస్టారెంట్ల మీద నిఘా పెట్టించాం. ఏ రెస్టారెంట్లో కూడా కలర్ కానీ, అదే రకంగా టేస్టింగ్ సాల్ట్ కానీ, ఇంకా కాగు నూనెలు కానీ వాడితేనే క్యాన్సర్లు వస్తాయి. మనం తెలియక మేము కూడా తింటాం, ఆకలేస్తుంది, బజార్లో తెప్పించుకుంటాం, టీల్లో యూరియా కలిపేస్తున్నారు, చింతపిక్కలు కూడా కలుపుతున్నారు. తీవ్రమైన శిక్షలు ఉంటాయి ముందు ముందు, గుర్తుపెట్టుకుని. వ్యాపారస్తులు చాలా మీటింగ్లు వేసి చెప్పాం, మీరు అదే కంటిన్యూ చేశారంటే ఇమీడియట్గా హోటల్ సీజ్ చేస్తారు, నెక్స్ట్ ఇప్పుడు ఫైన్లు వేస్తారు. విజిలెన్స్ కూడా ఇన్వాల్వ్ చేసాం దీంట్లో. తాడేపల్లి పట్టణం అనేది ఉండదు, ఒకసారి చేస్తామా లేకపోతే ఆరు నెలలు చేస్తాం అన్నది కాదు, ఉన్నంతకాలం సుపరిపాలన అందించడమే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాను నేను. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు, ఎక్కడ రాజీ పడం. మీరందరూ కూడా సహకరించండి. ఏదో మీటింగ్ వచ్చాం, కలెక్టర్ గారు వచ్చారు, అటెండెన్స్ చేయించుకున్నాం, వెళ్ళిపోయారన్న కాదు. మీరు ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడే మనం నెక్స్ట్ జనరేషన్కి మంచి అట్మాస్ఫియర్ని, మంచి వాతావరణాన్ని ఇవ్వగలం. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు ఆఫీస్ ఉంది, మీరు దగ్గరుండి దీన్ని తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ దగ్గర ఆరు వందల మంది స్టాఫ్ పనిచేస్తూ ఉన్నారు. మీకు కమిషనర్ అంటే ఆరు వందల మంది స్టాఫ్ అయింది, ఎంఆర్ఓలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, అందరూ అధికారులు అందరూ షేర్ చేసుకోండి. తాడేపల్లి పట్టణం మందే, ఈ ఆంధ్ర రాష్ట్రం మందే, భారతదేశం మందే అనే విధంగా మన ఆలోచన ఉండాలి తప్ప మన ఇంట్లో చెత్త బయటపడేసేవాళ్ళే, మన ఇల్లు శుభ్రంగా ఉందంటే మీ ఇల్లు శుభ్రంగా ఉన్న జబ్బు లోనికి వస్తుంది, దాన్ని ఎవడో ఆపలేడు. మరి కరోనాలో ఏం చేసాం మనం, ఏం చేయగలిగాం? అక్కడెక్కడో చైనాలో ఆడు తప్పు చేస్తే చేతులు మనం గంటకోసారి ఇక్కడ కలవలసి వచ్చింది. మీ ఇంటి పక్క కూడా తప్పు చేస్తే జబ్బు మీకు వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా సీరియస్గా ఆలోచన చేయండి. నేను చెప్పిన దాంట్లో నిజం ఉందో లేదో. ఇవాళ లక్ష టన్నుల చెత్త నా దగ్గర నిల్వ ఉంది. ఆ లక్ష టన్నుల చెత్త ఎక్కడికి వెళ్ళాలో కలెక్టర్ గారు, నేను, కమిషనర్ తలపట్టు కూర్చున్నాం. దాన్ని గవర్నమెంట్ ఒక కొత్తగా జీవో ఇంప్లిమెంట్ చేసింది. ఈ చెత్త అంతా తీసుకెళ్ళి ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు, వంద కిలోమీటర్ల అవతల పవర్ ప్లాంట్ తోలమని. దానికి అయ్యి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జే పది కోట్లు అవుతుంది. పది కోట్లు ఎవరి డబ్బులు? మీరు కట్టిన పన్నులు, మీరు ఇచ్చే డబ్బులు, మీరైతే వాటర్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో, మరి అలాగే ఆస్తి పన్ను కడుతూ ఉన్నారు. ఈ డబ్బులన్నీ మనం కట్టిన డబ్బులే. పురపాలక సంఘాలు స్వయం ప్రతిపత్తి, సొంతగా డబ్బు సంపాదించే సంఘాల్లో పురపాలక సంఘం ఒకటి. దాని బైలా ప్రకారం నీరు అమ్మొచ్చు, అన్నీ అమ్మొచ్చు, ప్రజల ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. మరి ఫిఫ్టీన్ ఫైనాన్స్, సిక్స్టీన్ ఫైనాన్స్ ఆర్థిక సంఘాలు డబ్బులు వస్తామని ప్రతి ప్రతి హెడ్కి ఇంత డబ్బు రాష్ట్ర ప్రభుత్వం పంపుతూ ఉన్నా ఆ డబ్బు కూడా సరిపోవట్లే. కాలుష్య వాతావరణంలో నీళ్ళన్నీ బోధులు పట్టుకెళ్ళి కాలువలో కలుపుతున్నాం, కింద మనం తాగుతున్నాం.
ఇవన్నీ కూడా మనం చేసే పనుల వల్ల మనందరి ఆరోగ్యం పాడవుతుంది కాబట్టి దయించి అందరూ కూడా సహకరించవలసిందిగా నేను అర్థిస్తూ ఉన్నా. ఇవాళ రిక్వెస్ట్ అది ఒకటే, ఇంకేమీ లేదు. మీ సహకారాన్ని అందించడానికి మీ ముందుకు వచ్చాను తప్ప పాఠాలు నేర్పడానికి కాదు. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది, మన పక్కోళ్ళ ఆరోగ్యం మన చేతిలో ఉంది, మన రాష్ట్ర అభివృద్ధి మన చేతిలో ఉంది. రాష్ట్ర అభివృద్ధి ఏంట్రా బాబు అనుకోవచ్చు మీరు. మరి ఈ వేస్ట్ అమ్మితే ఐదు కోట్లు వస్తుంది, ఇప్పుడు పది కోట్లు ఖర్చు పెట్టి ట్రాన్స్పోర్టేషన్ చేయాలి. మరి మరి మన చేతిలో లేదా అంటే పదిహేను కోట్లు ఈ పురపాలక సంఘాన్ని మీ వల్ల లాభం వస్తుంది అనే కాన్సెప్ట్తో మనం పనిచేసినప్పుడు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలాంటి మీటింగ్లు అన్నీ కూడా మీరు అన్ని వార్డుల్లో పెట్టండి, అందరినీ ఎడ్యుకేట్ చేయవలసిన కమిషనర్ గారిని నేను ఆదేశ ఆదేశిస్తూ ఉన్నాను. ఆర్డీఓ గారిని కూడా కలుపుకోండి. అంటే పొలిటీషియన్స్ చెప్పిన దానికంటే కూడా అధికారులు రూల్ చేసి ఫైన్లు వేస్తే జనంలో మార్పు వస్తుంది. మేము ఏదో ఉప ఉపన్యాసం ఇచ్చి వెళ్ళిపోతాం, ఇప్పుడు తర్వాత మీరు ఏమయ్యారు, మీ ఆరోగ్యం ఏంటో మాకు తెలియదు, మీరు మా దగ్గరికి వస్తేనే కానీ కానీ మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది, ఈ రాష్ట్ర సంపద మీ చేతిలోనే ఉంది, రాష్ట్ర అభివృద్ధి మీ చేతిలోనే ఉందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా ఇక్కడ విచ్చేసి మీ సమయాన్ని వృధా చేశారని అనుకోకండి. ఇవన్నీ మీరు కూడా తెలుసుకోండి. మన పాలు వస్తూ ఉంటాయి, చాలా చక్కగా ఉన్నాయి.
Welcome to International Delhi Public School, Tadepalligudem, where excellence begins early. Admissions are now open from nursery to grade tenth, following the prestigious C B S E curriculum. Give your child the edge with our I I T and NEET Foundation programs from grade six onwards, designed to spark a love for science and maths from an early age. Step into the future with DigiClasses, where learning is smart, interactive, and fun. We believe in holistic development, blending academics with art and craft, music, both vocal and instrumental, and much more. Experience world-class education in our fully air-conditioned classrooms and hostel, all within a sprawling twelve acres green campus. Your child is guided by highly qualified local and non-local faculty dedicated to nurturing young minds. And when it comes to health, we serve hygienic, balanced meals, keeping nutrition and taste in perfect harmony. International Delhi Public School, Tadepalligudem, a future-ready campus for future-ready leaders. Enroll today, where learning meets excellence.